Audio Jungle.
చాలా బాధతో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు, క్రోధంగా ఉన్నారు. నేను తెలియజేస్తున్నా సున్నితంగా, వర్గీకరణ జోలికే రాబా. నువ్వెవరా? నీకు వాడెవడో జడ్జిలు, వాళ్ళకి తల తిక్క జడ్జిమెంట్ అది. ఆ జడ్జిమెంట్లో ఏముంది అక్కడ? దాన్ని బట్టి ఈయన వేసేస్తున్నావు, తప్పు ఇది, దీన్ని నేను ఖండిస్తున్నాను. మరి అమిత్ షా ఆయన ఏందో, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. పోయి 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 అంబేద్కర్ని తిట్టడం ఎందుకయ్యా పార్లమెంట్లో? అంబేద్కర్ని తిడతారా? ఎంత గొప్పోడా అంబేద్కరు. అంబేద్కర్ గురించి చాలా ఉంది చెప్పాలంటే, నేను ప్రస్తుతానికి చెప్పటం లేదు. అంబేద్కర్ని ఎందుకు విమర్శిస్తావయ్యా అమిత్ షా? నువ్వు విమర్శించావు, క్షమాపణలు అడగాలి కదా. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ దాదాపు కోట్లాది మంది బాధపడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఇదేనా? ఇందుకా మీరు పార్టీ పెట్టుకుంది? అంబేద్కర్ని తిట్టేదానికే ఎందుకు తిడుతున్నారా అంబేద్కర్? అంబేద్కర్ చేసిన పాపం ఏంటా? ఏం పాపం చేశాడు అంబేద్కర్? ఎందుకు అంబేద్కర్ని తిట్టాల్సి వచ్చింది అమిత్ షా? ఈరోజు భారత రాజ్యాంగాన్ని, మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమిత్ షా రాజ్యాంగంగా మార్చుకుంటున్నారు, అమిత్ షా రాజ్యాంగంగా మార్చుకుంటున్నారు. ఈరోజు ఈవీఎంలు అనుమానమే లేదు, ట్యాంపరింగ్ చేస్తున్నారు, మారుస్తున్నారు. వాళ్ళు ఎక్కడ అవసరం ఆడ మార్చుకుంటున్నారు ఈవీఎంలు. మొన్న ఒక ఆయన చెప్పాడు, ప్రపంచంలో కోటీశ్వరుడు అనుకుంటే ఏదైనా ఎథిక్స్ లేవు భారతీయ జనతా పార్టీకి. ఇప్పుడు సునీత విలియమ్స్ అక్కడెక్కడో చంద్రమండలంలో ఉంటే ఇక్కడ నుంచి రిమోట్ తో మేనేజ్ చేస్తున్నారు. అటువంటిది ఈవీఎంలు మేనేజ్ చేయడం పెద్ద కష్టం కాదు, టెక్నాలజీ బాగా మారిపోయింది. ఈవీఎంలు ట్యాంపరింగ్ తోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఏర్పడింది, కేంద్రంలో కూడా ఏర్పడింది అని నేను తెలియజేస్తున్నా. ఈవీఎం విధానమే వద్దు, దొంగ విధానం, తెలుసో తెలియకో తీసుకొచ్చారు, దీన్ని ఆపేయండి. అమెరికా విధానం, అమెరికాలోనే అంత పెద్ద టెక్నాలజీ ఉన్న అమెరికాలోనే లేదు. బ్యాలెట్ విధానానికి పోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తూ, ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ ఈ రెండు విషయాలకి నేను ఈరోజు ఆపుతున్నాను. మరి చివరిలో ఒక్క విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను, జర్నలిస్టుల గురించి. మీరు కష్టపడుతున్నారు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా, మీకు వచ్చే జీతాలు చాలా తక్కువ.
ఇళ్లలో కష్టాలు ఎక్కువ, ఇళ్లల్లో కష్టాలు ఎక్కువ. కనీసం ఇల్లు కట్టుకోండి. తిరుపతిలో మేమందరం మా జర్నలిస్టులకు మేము ఇల్లు కట్టించాం. అందరూ లక్షాధికారులు, కొంతమంది కోటీశ్వరులు కూడా అయ్యారు, కార్లలో ఉన్నారు. నేను ఈ దఫా విశాఖపట్నం వచ్చే లోపల నాకు ఒక అర్జీ కానీ మీరు కానీ మొన్న విజయవాడలో కూడా ఇదే చెప్పాను, మీరు ఒక అర్జీ రాసిస్తే నేను తలా 5 సెంట్లు ఇప్పించేదాన్ని గట్టిగా ప్రయత్నం చేస్తాను. నేను ముఖ్యమంత్రితో మాట్లాడతాను. ముఖ్యమంత్రితో అంటే నేను 300 ఎకరాలు టాటాకి ఇస్తానంటాడు. అంటే ఇంకొకరికి 1000 ఎకరాలు, 1,00,000 ఎకరాలు, 5 లక్షల ఎకరాలు ఒక్కొక్క ఆయనకి ఇస్తాడంట బొంబాయిలో ఉండే ఆయనకి. మరి జర్నలిస్టులకు 5 సెంట్లే అడుగుతున్నా నేను, లక్షల ఎకరాలు అడగటం లేదు. ఖచ్చితంగా ప్రతి వర్కింగ్ జర్నలిస్టులకి మరి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ నాకు అర్జీ రాసిండి, నేను వచ్చేది చేస్తానని తెలియజేస్తే నాకు ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నా.
సార్, ఇది ఈవీఎంలు అనేది ఎవరి హయాంలో ప్రవేశపెట్టారు?
అయ్యా, మా హయాంలోనే ప్రవేశపెట్టాం, మేము దొంగ పనులు చేయలేదు. ఇప్పుడు మేము తీసుకొచ్చాం ఏది అక్కడ ఉక్కు ఫ్యాక్టరీని, మేము జనాలకి వేల వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం, వాళ్ళు తీసేస్తున్నారు. అట్లాగే ఈవీఎంలు మేము తీసుకొని వచ్చాం, మేము తప్పులు చేయలేదు, ఇటు పెట్టి మేము కొట్టలేదు.
మీరు
ఆడ మా దగ్గర తెలిసిపోయింది, సునీత విలియమ్స్ ని రిమోట్ తో మేనేజ్ చేస్తున్నారు భూమి పైన కూర్చొని. ఈవీఎంలు మేనేజ్ చేయడం చాలా సులువు, వాళ్ళకి ఎథిక్స్ లేవు, ఏదైనా చేయగలరు అధికారంలోకి వచ్చేదానికి. ఎథిక్స్ ఉంటే మాకు ఎథిక్స్ ఉన్నాయి, మేము పొరపాట్లు చేయలే, వాళ్ళకి ఎథిక్స్ లేవు కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాం, ఈవీఎంలు వద్దు అని మేము తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు, 11 మంది ఎమ్మెల్యేలు, కానీ శాలరీలు తీసుకోవడం కరెక్టే అంటారా?
ఇది
వైసీపీ పార్టీకి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ నుంచి అసెంబ్లీకి రావట్లేదు, శాలరీలు తీసుకోవడం కరెక్టే అంటారా?
ఆయన స్టాండ్ కరెక్టా కాదని అంటారా, అడుగుతారా?
అవును.
ఆయన కరెక్ట్ అయితేనేమి, కరెక్ట్ కాకపోతే దేశానికి వచ్చిన నష్టమైంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన నష్టమైంది ఆయన వల్ల. నేను ఇంకొక మీకు తెలియని రహస్యాన్ని వాడు చెప్తా. ఆయన పైన 11 కేసులు ఉన్నాయి. జనాలు కూడా మహా తెలియపరులు, అందుకే ఆయన 11 సీట్లు ఇచ్చారు. ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడటం, జనాలు మాట్లాడతారు. 11 కేసులు ఉన్నాయి ఆయన పైన, రిజిస్టర్డ్ కేసులు. 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? 11 అంటే అందుకొరకే వచ్చినాయి. ఆయన మరి కొన్ని కేసులు ఎక్కువ పెంచుకొని ఉంటే ఎక్కువ సీట్లు వచ్చి ఉండేమో, మరి ఆయన తక్కువగా లిమిట్ గా 11 సీట్లకే లిమిట్ అయ్యాడు. 11 ఎమ్మెల్యేలు వచ్చారు, ముద్దుగా వచ్చారు. దాని గురించి నేను ఆయన పోతే ఏం పోకపోయినా ఇబ్బంది లేదు.
అంటే నియోజకవర్గంలోని కొంతమంది కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ నియోజకవర్గ సమస్యలు కానీ చెప్పాలంటే ఇక్కడ లేకుండా పోయింది కదా సార్. అది అక్కడ
ఇప్పుడు మేము ఉండామయ్యా, సమస్యలు ఉన్నాయి, వచ్చుళ్ళ మీ దగ్గరికే అటు రావచ్చు, ఆడకే పోయి మాట్లాడు. దానివల్ల భారతదేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం లేదు. వాళ్ళ సొంత నిర్ణయాలు రాని పోని, రాజీనామాలు కూడా పెట్టని, మాకు వచ్చిన నష్టమేముంది?
సార్, ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు?
ప్రజలు లేదా ప్రజలు వాళ్ళని కోరుకోవటం లేదా, కాంగ్రెస్ ను కోరుకుంటున్నారయ్యా. కాకపోతే మాకు నాయకత్వం సరిగ్గా లేదు. మాకు విశాఖపట్నానికి అంతా వచ్చి ఈ అభిదమ్మ, మా సూర్యారావులు ఏదో అక్కడక్కడ చెదురు మెదురు నాయకులంతా వెళ్ళిపోయారు డబ్బు కొరకు. మరి కాంగ్రెస్ పార్టీ దగ్గర నాయకులు లేక మేము కొరతలో ఉన్నాం. మాకేమి సిద్ధాంతాలకి అయ్యా అయ్యా
శర్మిల గారు ఉన్నారు కదా, శర్మిల గారు ఉన్నారు కదా, శర్మిల ఉంది కదా,
లేదని నేను చెప్పానమ్మా.
శర్మిల గారు ఉన్నారు కదా అంటున్నాను నేను.
నేను ఆమెను అడుగుతున్నా, లేదని నేనేమన్నా ఇప్పుడన్నా చెప్పానమ్మా?
నాయకత్వ లోపం అంటే మరి లోపం ఉన్నట్టే కదా.
అరే నాయన, నువ్వు నాయకుడు అయ్యా. నాయకుడు అంటే ఎవరు?
అదే నేను అడుగుతుంది, నేను అడిగి అదే.
నీతి